భోగభాగ్యములు మూడు పువ్వులు ఆరు కైలుగా నుండి నిన్ను పట్ట భాగ్యములు ఉండగా ఇతడే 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 నూతన సృష్టికర్త అయిన గాధేయ నల్లుడటల్జు నిన్ను నిన్ను అందలంబుల నిలిపి జోహారులిడరే. నర సుర అసుర నరసుర సుర యక్ష గంధర్వులేని నీకు జోహారులిడరే.
మీకు నేను ఏమని ప్రత్యుత్తరం మిత్తునయ్యా? ఆహో కను పొందది పలుకు, ఆహుంబో కను పొందది పలుకు, నవ్యంబైన బ్రహ్మత్వమేమి కైలాటపు మాల కార్పునిది ఏమి లోక దృశ్యంబు లోక దృశ్యంబు మీ వాక్కుల్ పొందుట చూచి ఏ మగమునల్వా ఎత్తెదో మీ కులంబే కదా మరి నాది, మీ కులంబే కదా మరి నాది, చెల్లిబడి ఉండే ఇట్టి సంబంధము. ఆ ఆ
ఒరే కృతజ్ఞ, నీ మేలుకోరి నీకు కాస్త హితము చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపింపుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిహరించవా లేదా చెప్పు.
నా రాజ్య సర్వస్వమైనను ధారవోయెదురు కాని ఆ పంచమ కన్యను మాత్రము నేను వరింపజాలను మహాత్మా.
హరిశ్చంద్ర, ఆ మాట ఏందే నిలిచి ఉండము. తప్పిపోయిన సదాశివుని పాదములకు తెప్పిన వాడవదు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనన్న తలంపు నామది బాధింపుచున్నది. నేటికి నీ ఔదార్యముచే నాకది లభింపనున్నది. పట్టణమునకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అచ్చట రాచపురుషులు అభ్యంతరము చెప్పకుండానట్లు ఏది నీ రాచముద్రిక నిమ్ము, ఆడిన మాట తప్పకుండుము.
మునీంద్ర, ఆడి బుంకెదనని తలంచిదిరా మహాత్మా.
<laughs> ఆహా, ఇంకా నీ చమత్కారములు మాకడ చెల్లవు హరిశ్చంద్ర. వారి వీరి వలె మమ్ము కూడా నీ మాయాజాలమనందు పడబీరించితివి కాబోలు. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష తెలియనయ్యా. రాజులందరిలో నీవేమో సత్య సంధుడివని వింటేనే నేటికా పేరు నేతి బీరకాయ అయినది. మాట పెదవి దాటక ముందే యోచించుకొనవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనము లేదు. ఇంకా 1000 మాటలతో పని ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లాంటిని ఈ రాజ్యము నీకు ఇయ్యదలుచు కాదు అని స్పష్టముగా చెప్పి వేయము హరిశ్చంద్ర. ఆ పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన చేయనుము.
నాథ, ఎలా సందేహించదరు? ఎందులకట్లు సందేహిస్తున్నారు స్వామి? తరుణ తరుణ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధ నేనొక పాటినే
కర్తవ్యమా? ఏమది దేవి?
ఇతర కాణాచయ మీకు ఒక్కరికి. మాధాత్రాది రాజన్యులు ఎందరు పాలించిరే.
అవును దేవి,
ఎందరే ఇక ఎందరు బావనున్నారలో.
యథార్థము దేవి.
ఒక్కరి నిలవెల వెంట కట్టుకుని స్వామి,
వీళ్ళ వెంట కట్టుకుని
ఒక్కరి నిలవెల వెంట కట్టుకొని ఏగజాలిరే ఎంతయో.
యథార్థము దేవి.
మేనా ప్రాణములున్నయంతవరకు స్వామి, మేనా ప్రాణములున్నయంతవరకు మిథ్యానుబంధంబున తానల్లాడు ప్రపంచమెల్ల తనదే. చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడిరాదు ప్రాణికి.
అవును దేవి, అవును దేవి, యథార్థముగా.
అంతే కదా స్వామి, చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడిరాదు ప్రాణికి. యశమే తగ్గ గడ్డి పోచేను వెంబడి రాదు
అవును దేవి,
ప్రాణికిన్ యసంబే తక్క గడ్డి పోచేను వెంబడి రాదు ప్రాణికిన్. స్వామి
అవును దేవి,
లేలెండు లేలెండు అనుచానెమ్ముని కెట్టు దానముగా రాజ్యము యశంబులుగా నాథ తరుణ నేనక పోటిని తమకు కర్తవ్యము బోధేప నేనక పోటిని.
దేవి, నీవు నా పాలిట కల్పలతవు. లోకమున అనుకూల దాంపత్యమిట్లు కదా యున్నవలియును. లోనుకేగి ధానాధార సమృతంబగు బంగారు బృంహరణమునకై.
అట్లే స్వామి.